హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి, స్పెషల్లీ లేడీస్ కోసం అండి. సో వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే మీకు అందుతుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్త్రీ ముఖంలో, చేతిలో ఈ లక్షణాలు ఉంటే వారు అపర కుబేరులు. ఫేస్ రీడింగ్ని బట్టి ఆడవాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉంటే వాళ్ళు అపర కుబేరులను చెప్పడం జరిగింది. మరి స్త్రీలకి ఏ లక్షణాలు ఉంటే ఎలాంటి అదృష్టం కలుగుతుందో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. అంటే స్త్రీలు నుదుట బొట్టు పెట్టుకునే భాగం నుంచి జడ వేసుకునే భాగం వరకు విశాలంగా ఉంటే అలాంటి స్త్రీలకు జీవితంలో అంతా రాజయోగం పడుతుంది. వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే స్త్రీలకి నుదురు భాగం విశాలంగా ఉంటే అలాంటి స్త్రీలు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలాగే ఆడవాళ్ళకి రెండు కళ్ళ మధ్యలో దూరం ఎక్కువ ఉంటే అలాంటి ఆడవాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. కళ్ళ మధ్యలో గ్యాప్ ఎక్కువగా ఉంటే వాళ్ళు చాలా లక్కీ అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే కన్ను బొమ్మల మధ్యలో కూడా ఆడవాళ్ళకి వెంట్రుకలు ఉన్నట్లయితే వాళ్ళు ఇంకా అదృష్టవంతులు. అలాగే వీళ్లకు విపరీతమైన రాజయోగం పడుతుందని ఫేస్ రీడింగ్ ద్వారా చెప్పడం జరిగింది. కాబట్టి ఆడవాళ్ళకి ఎవరికైనా రెండు కన్ను బొమ్మల మధ్యలో వెంట్రుకలు ఉంటే వాళ్ళు లైఫ్లో అపర కుబేరులు అవుతారనేది నిజం మరియు చాలా మంచిది కూడా. అలాగే ఐబ్రోస్ అనేవి ఆడవాళ్ళకి ఒక బాణంలాగా వంపు తిరిగి ఉంటే అలాంటి ఆడవాళ్ళకి అదృష్టం తొందరగా పడుతుంది. ఎవరికైనా ఆడవాళ్ళకి ఐబ్రోస్ అనేవి బాణంలాగా షార్ప్గా వంపు తిరిగి ఉంటే వాళ్ళు చాలా లక్కీ అని ఫేస్ రీడింగ్ ద్వారా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా ఆడవాళ్ళకి కనుబొమ్మలు త్రిశూలం ఆకారంలో కానీ స్వస్తిక ఆకారంలో కానీ వచ్చినట్లయితే జీవితంలో తొందరగా రాజయోగం పడుతుందని అర్థం. అలాంటి ఆడవాళ్ళు కూడా చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. అలాగే ఎవరికైనా సరే ఆడవాళ్ళకి కళ్ళు పెద్దవిగా ఉండి కళ్ళ కింద నల్లటి చారలు ఉన్నట్లయితే వాళ్ళకి ఆదాయం తక్కువగా ఉంటుంది, అదృష్టం కూడా తక్కువగా ఉంటుంది.
కానీ కీర్తి ప్రతిష్టలు మాత్రం విపరీతంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. సంఘంలో పలుకుబడి చాలా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి కళ్ళు పెద్దగా ఉండి కళ్ళ కింద నల్లటి చార, నల్లటి మచ్చల్లాగా ఉంటే మాత్రం వాళ్ళు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పాలి. అలాగే కొంతమంది ఆడవాళ్ళకి కళ్ళు చాలా పొడుగ్గా ఉంటాయి. పొడవైన కళ్ళు ఉన్న వాళ్ళకి ధనపరంగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అయితే వాళ్ళకి అసూయ కూడా ఎక్కువగానే ఉంటుంది. కళ్ళు బాగా పొడుగ్గా ఉన్న వాళ్ళకి అసూయ బాగా ఉంటుంది. కానీ వాళ్ళకి అందం కూడా ఉంటుంది, ధనం ఉంటుంది, దాంతోపాటు సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళు ప్రేమాభిమానాలు ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. జీవిత భాగస్వామిని కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. కళ్ళు పొడుగ్గా ఉన్న ఆడవాళ్ళని ఎవరు పెళ్లి చేసుకున్నా వాళ్ళు అదృష్టవంతులని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఆడవాళ్ళకి ఎవరైనా ఎవరికైనా సరే ఉంగరం వేలు, చిటికెన వేలు, రెండు వేలు మధ్యలో గ్యాప్ ఎక్కువగా ఉంటే చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. వాళ్ళు జీవితంలో తొందరగా సక్సెస్ అవుతారు, మంచి ఉన్నత స్థితికి వెళ్తా వెళ్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పాలి. అందుకే దీన్ని భాగ్య ఉంగరం వేలు అనే పేరుతో పిలుస్తారు. ఆడవాళ్ళకి అయితే ఎడమ చేయి చూసుకున్నప్పుడు ఎడమ చేతిలో ఉంగరం వేలు అనేది చూపుడు వేలు కన్నా పొడుగా ఉంటుందో అలాంటి వాళ్ళకి భాగ్య ఉంగరం వేలు ఉంది అని అంటారు. అంటే వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుందని అర్థం. ప్రస్తుతం జీవితంలో సమస్యలు ఉన్నప్పటికీ రాబోయే జీవితంలో అన్ని రకాలుగా రాజయోగం కలిసి వస్తుంది. వాళ్ళు తప్పకుండా అదృష్టవంతులు అవుతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం అయితే లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.